సో ఈరోజు అయితే బాడీకి అయితే కాదు, మా అమ్మ రెడీగా ఉన్నది. ఇప్పుడు ఫేస్ చూడు మారిపోతుంది.
ఏం మార్పలే, బ్యాగ్ తీసుకొని డిక్కీలో పెట్టు, డిక్కీలో పెట్టు బ్యాగ్.
బా నీ అమ్మ ఏడికైనా పోవాలంటే ముందు ఉంటుందిలేమ్మా, పొద్దున్నుంచి నొసుకుతుంది. ఓనరమ్మ లెక్కి
ఎవరు అదాడ కూర్చొని వాడు
మీ ఇద్దరు వేయండి. ఇక్కడి నుంచి మనము ఇట్లా లెఫ్ట్ సైడ్ అయితే పోవాలా. డైరెక్ట్ ఒక పదహైదు ఇరవై కిలోమీటర్లు పోతే డైరెక్ట్ ఎన్ని ఉన్నాయో కిందికి ఉన్నాయి.
పాముతాయి కదా ఇవి.
ఉంచానా సెల్లు పడుతుందేమో భయంగా నాకు. కోతులకి ఆహారం తీసుకున్నా, అదో ఈ కోతికి ఆహారం కూడా తీసుకున్నా. ఇక్కడ ఘాట్ ఎక్కక ముందే కోతులు ఉన్నాయి, అంటే ఈ రాజంపేట కోతులేమో. చూడు గుర్రు గుర్రు అంటుంది. ఇంటి దగ్గర నుంచే టీ దారిలో వచ్చేప్పుడు వంటలు కట్టించుకున్నా. ఏం భయపడుతుంది ఆ కోతుల కన్నా? నువ్వు కూడా తిన్నావు కదా, అదో వెనకంబడి వస్తుంది అదో.
వెనక వెనక వెనక
వెంకటగిరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు చూపించారు చూడండి. లోకల్ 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 ఆయమ్మి పరిగెత్తుకుంటూ వచ్చింది చూడండి మా చెల్లెలు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే బాడీకి అయితే కాదు, ఎట్టున్నది?
బాగున్నది
అరే రే ఏమి ఫేస్, అచ్చం దున్నపోతలా ఉంది ఫేస్.
నీదే సేమ్ టు.
సో ఈరోజు అయితే వెంకటగిరికి అయితే పోతున్నాము. మా చెల్లికి సర్ప్రైజ్ అనమాట. చెప్పకుండా అయితే పోతున్నాము, నేను మా భార్య మా అమ్మ. ఇప్పుడేమో నవ్వుతుందిలే, ఇంకో రెండుసేపు వెనక్కి పోతుంది, ఏడుస్తుంది.
ఎందుకు ఏడుచ్చా? బాయ్ మను. ఏమిచ్చి
సో మా అమ్మని అయితే ఎక్కించుకోవాలి ఇప్పుడు. ప్రజెంట్ పోతున్నాం మా అమ్మ దగ్గరికి. మా అమ్మని ఎక్కించుకొని డైరెక్ట్ వెంకటగిరి పోవాలా. ఆ అమ్మాయి అదే మా చెల్లెలకి ఎప్పుడు సర్ప్రైజ్ చేయాలా, ఫస్ట్ టైం అనమాట. చూద్దాం మా అమ్మాయి రియాక్షన్ ఎట్టుంటుంది ఏం కథ అని. మా చెల్లెల ఊరు వచ్చి ఆల్రెడీ మీ అందరికి తెలిసే ఉంటుంది వెంకటగిరి. ఒకసారి జాతర గీతర అంతా పెద్ద హంగామా చేసి వీడియోలు చేసినాం కదా. సో ఆ ఊరు అనమాట. ఈ నుంచి దగ్గర దగ్గర ఎనభై ఉంటుందా ఉంటుంది అనుకుంటా, ఎనభై. టౌన్లోనే మల్లమ్మ ఊరి దగ్గర వాళ్ళ ఇల్లు. అట్టే మా పెద్దమ్మకు కూడా హెల్త్ బాలా, ఈ రెండు కూడా చూసుకొని పోదామని చెప్పి, అంటే మా చెల్లెలికి సర్ప్రైజ్ ప్లస్ అందులో మా పెద్దమ్మకి ఆరోగ్యం కూడా బాగలా, ఆమెను కూడా చూసినట్టు ఉండాలని చెప్పి బయలుదేరినాము. మా అమ్మ రెడీగా ఉన్నది.
కూర్చో, నేను దిగాల,
ఆ పక్క పో నువ్వు, జాగ్రత్త, ఆ పక్క చూసుకో.
దిగుతా.
ఇప్పుడు ఫేస్ చూడు మారిపోతుంది.
ఏం మార్పలే, బ్యాగ్ తీసుకొని డిక్కీలో పెట్టు, డిక్కీలో పెట్టు బ్యాగ్.
బా నీ అమ్మ పెట్టుకోట పెట్టేసి తిరుగురా, వస్తుంది నేను నేను తీస్తా.
నాకు రాలేదు.
మా అమ్మ కార్లో అయితే వస్తుందంట, లేత రాదంట.
నాయన తండ్రి ఏం చెప్తావురా? ఏమో బయట పోయింది నేను ఉండ్రి అంతేనా?
వదిలేసి పోదాం అనుకునే పో.
వదిలేదు పోతాం. ఓకే. రెండు ఏం తొందర డోర్ వేయిద్దా?
ఇప్పుడైతే టైము నాలుగు పదహైదు అయింది. ఆడికి పోయేటప్పటికి ఒక రెండు గంటల ప్రయాణము. ఐదు పదహైదు ఆరు పదహైదు అట్లా పడుతుంది. చూద్దాం మా అమ్మ రియాక్షన్ అవన్నీ కూడా
నేను చెప్పిన
ఆహా,
చూద్దాం. మా చెల్లెలు రియాక్షన్ అంటే మావాడు పిత్రేగాడు ఉన్నాడు, వాడిని చూడాలని పోతున్నాం. ఏడికైనా పోవాలంటే ముందు ఉంటుందిలేమ్మా, పొద్దున్నుంచి నొసుకుతుంది పదాం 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 అని.
బుర్రలో
యాడికి పోయేది యాడికి పోయేది యాడికి పోయేది అని నేను
పిల్లాడి మీద ఉంటుంది రా ఇమి కాడికి. పిల్లాడిని చూడాలి, దాని పణం పెరుగుతుంది. సాకింది కదా, ఎవరికైనా అట్టే ఉంటుంది. అయినా
నేను ఫోన్ చే ఆయన అప్పటికే రెండు మాటలు చేసినాడు.
ఎవరికి నాకా?
నువ్వు ఎత్తలే. మళ్ళా నేను చేసినప్పుడు ఎత్తాడు.
నేను మా వాళ్ళు
మూడు గంటలకు రెడీ అంటే రెండు గంటలు రెండు పదికే పా రెడీ టీ తాగు టీ తాగు అని పట్టింది.
మరా అట్టయితే అట్టమే
ఓనరమ్మ లక్కీ
ఎవరు అదా ఆడ కూర్చొని వా ముందొస్తా.
మీ ఇద్దరు వేయండి.
నా డీజిలే కదా.
డీజిలే పెట్రోల్ పెట్టావు స్వామి. రోజు నేను అంటా ఉన్నా పెట్రోల్ పెట్రోల్ అని, నువ్వు గన్నెత్తుకో మీ పెట్రోల్, దానిపైన బాగా సింబల్ ఉండదు డీజిల్ అని, మళ్ళీ డీజిల్ అంట. నేను చూసుకొని కూడా చూసుకోవాలి, డీజిల్ పెట్టాడు పెట్రోల్ పెట్టాడు, డీజిలే పెట్టానులే అంతే. పెట్రోల్ పట్టాడంటే గోవిందా ఈడే కూర్చోవాలా. ఏంలే అటు ముందుకు తీసుకొని పోయేది మొత్తం క్లీన్ చేసేయాలి బా, మొత్తం ట్యాంక్ మొత్తం క్లీన్ చేసేయాలి.
వేసుకో
వద్దులే, ఉన్నిలే ఉన్నిలే.
వేసుకో, మళ్ళీ మీ ఇంటికి వచ్చినా
ఏంది
జారిపోతుంది నాకు. మార్చేసి సైన్ తీసుకుంటాను నిన్న అక్క.
నువ్వు అన్నీ మార్చే, మా కోవిడ్ బంగారే మార్చేసినావు. మార్చేసే అన్నీ.
ఏం ఒకదానికి ఇది తిరిగి తునిగిపోయిందే, తిరిగిపోయినారా తిరగతిప్పినారా డిజైన్.
ఓ పెట్రోల్ అదే డీజిల్ కూడా పట్టించేసిన. ఒక సెకండ్ గుండె అయిపోయింది అనమాట. అన్నా డీజిలే కదా అని పెట్రోల్ పట్టి డీజిల్ అన్నాడేమో అని భయపడిపోయినా. రా రాపూర్ నుంచి పోవాలా. రాపూర్ నుంచి రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి ఇట చిట్వేలు మీదుగా పోయేది, చక్రంపేట మీదుగా. ఇంకోటి వచ్చి ఆ పక్క పల్లెల మీద పోతుంది, కంపతిన్నాలు జరుగుతుంది, ఆ రూట్ పోతుంది. ఎప్పుడు పోయినా ఆ రూటే పోతుంది, ఎందుకంటే ఖాళీగా ఉంటుంది. కాకపోతే కొద్దిగా డేంజర్ అనమాట అడవి మొత్తం. ఆ రూట్లోనే పోతా, ఎంత రాత్రి అయినా మళ్ళీ ఆ రూట్లోనే వస్తా నేను.
ఫ్రీగా ఉంటుంది రోడ్డు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. స్పీడ్ బ్రేకర్లు ఇట్లా పోయినా అనుకో అన్ని స్పీడ్ బ్రేకర్లే, అడుగు అడుగున ఇంటి ఇంటి కూడా ఒక స్పీడ్ బ్రేకర్ అయితే ఉంటుంది. ఆ రూట్ అయితే ఏముండవు. సో అది కూడా చూపిస్తా ఒకసారి లొకేషన్ చూడండి, చాలా ఖాళీగా ఉంటుంది. ఎవరన్నా తిరుపతి నుంచి కానీ, తిరుపతి నుంచి కాదు కడప నుంచి ఎవరన్నా ఇట్లా పో పోవాలనుకున్న వాళ్ళు రాపూర్ కానీ నెల్లూరు కానీ పోతే ఈ రూట్ అయితే పోండి, చాలా బాగుంటుంది. అంటే రాజంపేట దాటుకొని పుల్లంపేటకి యువతల వెంకటరాజంపేట వస్తుంది.
ఒకరు అట్ట పోలే పోకూడదు.
ఒక్కరు పోవద్దండి ఎప్పుడు,
బంగారు గింగారు వేసుకొని పోయినా కూడా దొంగలాగా అసలు ఎవరు ఉండరు,
ఎవరు రారు, దొంగలు పడరు సామాన్యంగా. కాకపోతే ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి ఎవరు ఎవరు ఉండరు, మొత్తం అడవి.
ఎవరు ఉండరు ఆడ
సో మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి సింగిల్గా అయితే పోకండి. ఈ కార్లో సింగిల్గా పోయినా ఏం కాదు కానీ గుద్దాడు బారేయచ్చు,
బైక్లో.
బైక్లో అయితే పోకండి అస్సలు. రాయంపేట దాటుకొని ఒక ఏడు కిలోమీటర్లు పోతానే మనకి లెఫ్ట్ సైడ్ అయితే పోవాలి. హైవేలోనే బాగా బోర్డు కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తా ఒకసారి. ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియోలో చూపించిన అనుకుంటా, ఇప్పుడు మళ్ళీ చూపిస్తా చూడండి. అప్పుడు కువైట్ నుంచి వచ్చినప్పుడు చెప్పిన, అంతకుముందు కువైట్ కువైట్ నుంచి వచ్చినప్పుడు మా అమ్మ గుర్తున్నదో లేదో, ఈసారి వెంకటగిరి పోయేటప్పుడు మనం కార్లో పోవాలమ్మా అని చెప్పలేమా. మన ఇద్దరం స్కూటీలో పోయినాం చూడు, ఎవరో చచ్చిపోయినారని చెప్పి,
పెద్దమ్మ పెద్దమ్మ.
ఎవరో చచ్చిపోయినారని పోతే అప్పుడు చెప్పిన, ఈసారి పోతే కార్లో పోదామ్మా మనం అందరము అని చెప్పి. సో ఈరోజు మా అమ్మ ఓనర్ లెక్క కార్లో పోతుంది. ఈ పక్కంతా ట్రాఫిక్, మళ్ళీ ఆ పక్క ఇప్పుడు రాపూర్ రోడ్డు ఆ పక్కంతా ఖాళీగా ఉంటుంది, కానీ ఈ కొద్దిగా కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది. చిరాకు ట్రాఫిక్ అంటే ప్రతి ఒక్క డ్రైవర్కి ఉండేది. అందులో ఈ రోడ్డు కూడా సరిగా లేదు. ఇక్కడి నుంచి మనము ఇట్లా లెఫ్ట్ సైడ్ అయితే పోవాలా, డైరెక్ట్ ఒక పదహైదు ఇరవై కిలోమీటర్లు పోతే డైరెక్ట్ చిట్వేలు పోతాము. ఇక్కడ ఉంది కదా పీవీజీ పల్లి అని, ఈ నుంచి ఇటు పోవాలా ఆర్చి లోపలికి. ఈ ఆర్చి నుంచి ఒక్క లెఫ్ట్ అయితే తిరగాల, ఇంకా ఒక పల్లెలన్నీ దాటుకున్న తర్వాత రైట్ సైడ్కి పుల్లంపేట, ఇటు లెఫ్ట్ సైడ్కి చిట్వేలు పోతుంది. మనం ఒక్క లెఫ్ట్ అయితే తిరగాల, మిగతా అంతా స్ట్రైట్ ఒకటే రోడ్డు. డైరెక్ట్ మనము చిట్వేలు అంటే చిట్వేలు బయట బయట తేలుతుంది అనమాట, ఊర్లోకి కూడా పోదు, ఇంకా బయట పక్కకే తేలుతుంది. ఇంకొద్ది దూరం పోతే ఒక రెండు కిలోమీటర్లు పోతే చిట్వేలు ఊర్లోకి అయితే వెళ్ళిపోతాము. ఈ రోడ్ అయితే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది, బండ్లు ఏం తిరగవు ఇక్కడ. అందుకోసం నేను ఎప్పుడు పోయినా ఈ రూటే పోతా. ఇదో ఇక్కడ ఇట్ట పోతే రైట్కి పోయినాం అనుకో మనము పుల్లంపేట పోతాము. ఈ నుంచి ఇట్లా లెఫ్ట్కి పోవాలా. ఇక్కడ బోర్డు కూడా చిట్వేలుకి పోయే దారి పన్నెండు కిలోమీటర్లు ఎంత వేస్తున్నారు కనపరాడంలో, పది కిలోమీటర్లు అంట. సో ఇటు పోయినామంటే పది కిలోమీటర్లు అంటే ఒక ఎనిమిది కిలోమీటర్లు మొత్తం అడవి అనమాట. అడవి ఇట్లా కొద్దిగా తోటలు కూడా ఉంటాయి. ఇటు పోవాలా స్ట్రైట్.
డైరెక్ట్ మనకి ఆడ చిట్వేలు బయట అయితే తగులుతుంది. ఈ అడవిలో రేగ్గా చెట్లు అయితే ఉన్నాయి చూడు. చెట్టుకి కాయలు చూడు ఎట్టున్నాయో, కుప్పలు కుప్పలు ఉన్నాయి. రాబ్బరా ఆమె ఏరుతుందంట. మా చెల్లెళ్ళకి కూడా రేగ్గాలంటే ఇష్టము, కాకపోతే దానికి లావు లావు ఉన్నాయి. ఒకసారి టేస్ట్ చేసి చూడు, బాగలేకపోతే పెరగాకు, అవి బాగుండవు కొన్ని కాయలు. ఒకసారి తిని చూడు ఒక కాయ ఏదన్నా ఊపుతలే చూడు, కింద పడింది ఏదన్నా చూద్దాం, కాయలు పెరుగుతుందంట.
ఊపొద్దా?
ఉంచానా పడినా చూడు, ఒకసారి కాయ తిని చూడు, పుల్లగుండా చూడు, బాగలేకపోతే పెరగాకు, ఊరికి వేస్ట్.
బాగుంది ఊరు.
బా ఒగురు బా. కాయలు ఈ నుంచేమో దండి కనిపిస్తున్నాయి, కానీ ఒక్క కాయ కూడా పల్లా కిందికి. రా రా ఇంకరా పోదాం రా. కాయలేమో కంటికి బాగా కనిపిస్తున్నాయి, కానీ కింద రావడంలే. చూడ దండిగా ఉన్నాయి కాయలు. ఈ అడవి మొత్తము వారమ్మిడే ఉంటాయి చెట్లు. చూస్తా పోయినామంటే రేగ్గాలు అయితే దండికి పెరుక్కోవచ్చు కవర్ నిండా. కొన్ని పెరికింది
పచ్చి
కానీ కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నాయి. పడిపోయి పడిపోయి
పట్టుకో, ఆడుండే ఆడ చెట్టు.
రారా పోదాం రా, ఇంక పోదాం రా. దో ఇది వీడికైతే వచ్చింది. ఆ అడవిలోంచి వస్తే డైరెక్ట్ ఇంకా అదో ఆ కారు పోతుంది కదా, ఆ రూట్ పోయినామంటే రాయంపేట పోతుంది. మనం ఈ రూట్ వచ్చినాం కాబట్టి చిట్వేలు రోడ్ అనమాట. స్ట్రైట్ పోయినామంటే ఇంకా చిట్వేలు, రాపూరు, మళ్ళీ ఆ నుంచి పోయినాక సరే రా రాపూరు దాటినాక సర్కిల్ దగ్గర వెంకటగిరి ఆ రూట్ పోతుంది. ఇది చిట్వేలు దగ్గర అయితే అంటే బ్రిడ్జి బ్రిడ్జి వస్తుంది కదా, చిట్వేలు బ్రిడ్జి. ఆ బ్రిడ్జి దాటుకున్నాక ఊర్లో పోతాం అనమాట. ఇది వీడికి వస్తుంది రూట్. చిట్వేలు అయితే దాటేసినాము. రాపూరు పోయేటప్పుడు రాపూర్ ఘాట్లో కోతులు అయితే ఉంటాయి. ఇక్కడైతే అంటుపళ్ళు అమ్ముతారు దోమ్మడి. ఎప్పుడు పోయినా కోతులకి అంటుపళ్ళు అయితే వేస్తాము. ఇప్పుడు కూడా అంటుపళ్ళు తీసుకొని దారిలో పోతా పోతా కోతులకి అయితే వేద్దాము. రాపూర్ ఇంకా ఇరవై ఏడు కిలోమీటర్లు ఉన్నది. లాస్ట్ ఊర్లో అయితే అంటుపళ్ళు అమ్ముతారు. ఆంజనేయ గుడి ఉంటుంది, ఆ గుడికి ఇంకా యువతలే అంటుపళ్ళు అయితే అమ్ముతారు. ఆడ తీసుకొని డైరెక్ట్ రాపూర్లో అదే ఆ ఘాట్లో అయితే కోతులకి వేద్దాం. ఈడైతే అంటుపళ్ళు ఉన్నాయి. ఈడెవరో ముసలి ముసలాం అమ్ముతారు పాపం, వాళ్ళ దగ్గర తీసుకుందాం. ఎప్పుడైనా నేను రైట్ సైడ్లో తీసుకుంటా, కానీ ఈడెవరో పెద్దామ అమ్ముతుంది, పెద్దామ పెద్ద ఆయన వాళ్ళ దగ్గర తీసుకుందాం. ఎంత తాత ఇది?
ఏదా ఇది వంద రూపాయలు వస్తుంది.
ఇది ఇది కోతులు వేసేదానికి. కానీ ఇదైతే
కోతలకి అది నూట ఇరవై.
ఎందుకు ఇదే ఇదే బాగున్నది దానికన్నా.
నేను చిల్లర లేదు నేను.
చిల్లర లేదా?
లేదు. ఏ ఎన్ని గొర్రెలు కావాలా?
ఒక్కటి చాలు కోతులు వేసేదానికి. ఎన్ని తీసుకుంటావు?
తీసుకో.
తినండి.
ఇది తీసుకునింది. లే ఇచ్చారులే,
సర్లే
ఇచ్చారు తీసుకున్నా. పెద్ద అమ్మాయిని తీసుకురా, చిల్లర లేదని.
ఉల్లి ఉల్లిటే పెద్దవి తీసుకుంటాడా?
చూడు
ఏం మనం తింటున్నామా? కోతులకి ఏమున్నదిలే స్వామి, కోతులకి ఆలోచించకూడదు, తీసేసుకోవాలంతే.
ఎంత
అది వంద రూపాయలు అంట ఆ గల, వంద రూపాయలు తీసుకున్నాము. దా గల
చిన్న చిన్నవి
అవి తింటే షుగర్ లెస్ వాళ్ళు తింటారు బాగా.
నాకు ఇష్టం ఇవి.
తిను కోతుల కన్నా ముందు నువ్వే.
చూస్తా మీ అమ్మ కూడా తింటున్నాడా?
మా అమ్మతో ఉందా నీకు? కోతులకి ఆహారం తీసుకున్నా, అదో ఈ కోతికి ఆహారం కూడా తీసుకున్నా.
ఏం బా చిల్లర లేదా?
ఫోన్పేలో వేసినాలే.
ఇదేంది ఇది తెచ్చినావే?
లేసు బింగో తెచ్చిన మా అమ్మకు ముంగిదలి.
ఇది బాగుండదు
ఏదా బాగుంటుందిలే, ఇంకా అవి ఉండేది ఆడే అయ్యే. కోతులు రుచులు కూడా తెలుస్తాయే.
తాత.
అది ఇంక పోయి అడవిలో కోతులకి అంటు పనులు వేసేసి దాని తర్వాత డైరెక్ట్ మా చెల్లెలు దగ్గరికి అయితే పోదాము. ఆమె రియాక్షన్ చూద్దాం ఎలా ఉంటుందో. ఈ లోపల కూడా ఘాట్లో పోయేటప్పుడు ఆమె ఫోన్ చేసింది అనుకో, నా ఫోను, మా అమ్మ ఫోను, కీర్తి ఫోను, ఇలా అన్ని మూడు ఫోన్లు ఒకేసారి పని చేయకుండా ఆమెకు డౌట్ వస్తుంది. అందుకే సర్రని వెళ్ళిపోవాలా. సో ఫస్ట్ డైరెక్ట్ కోతులకి అంటు పనులు వేసేసి డైరెక్ట్ వెళ్ళిపోదాము. ఇక్కడ ఘాట్ ఎక్కక ముందే కోతులు ఉన్నాయి, అంటే ఈ రాజంపేట కోతులేమో. సో ఈడేద్దాం కొన్ని. దో పట్టుకో, క్యాచ్, దా దా, హే హే, దో ఇదో తీసుకో, ఇదో, హే దా దా, హే పో. అంటి పనులు కానీ అయ్యే మీరు తినలేరు. దా దా పట్టుకో పట్టుకో, దా దా దా, అన్నీ అయ్యే తీసుకునేస్తాను. దా దో దా దా, అవి కొట్లాడుకొని తస్తానే. దే ఇంకా రండి బా,
చిన్న బిడ్డలు కానీ
దా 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 తీసుకో.
చూడు గుర్రు గుర్రు అంటుంది. ఇదో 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 రా. నాకెంటికలు జుమ్ అంటున్నాయి, అది రాదు, కుర్రు కుర్రు అంటది. దా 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 దా, ఏమన్నా తీసుకో, ఇదో తీసుకో, ఇదో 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 తీసుకో, ఇదో ఇదో ఇదో, భయపడదు తీసుకోమా, ఒకటన్నా తీసుకోండి నా చేత్తో నుంచి. ఇదో తీసుకో, ఇదో వద్దా బాయ్, తీసుకో, ఇదో తీసుకో, ఇదో ఇక్కడ పెడతాను తీసుకో, తీసుకో, ఇంకా తీసుకో, ఎందుకు గుర్రు అంటావు. అది ఇక్కడైతే కొన్ని వేసినాము, ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, పైకి పోయినాక వేద్దాం. దాడైతే ఉన్నాయి కోతులు, రాపూర్ కోతులు,
ఎంతసేపు వేసి
అవి రాయంపేట కోతులు.
అదే తీసుకో.
దా దా రండమ్మా రండి, ఆలస్యం చేస్తే వెళ్ళిపోతాయి. ఏమో నువ్వు భయపడద్దు, ఆడే ఉండలేదు, దూరంగా ఉండు కావాలంటే. దా దా దా, తీసుకోండి తీసుకోండి రండి
తుంచి ఫస్ట్ తుంచి వేసేసాయి, దండి దండి వేసేసాయి.
తీసుకోండి.
తీసుకుంటా నువ్వు తుంచి వేసేయి బా,
నువ్వెందుకు అరుస్తున్నావే?
వస్తాయి.
రావులే. దా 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 దా, భయపడిపోతున్నావు. క్యాచ్ పట్టుకుని చూడు, అది తీసుకుని గొమ్మను ఏం కాదు కానీ తీసుకోమ్మా, తీసుకో, దా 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 తీసుకో తీసుకో, దా దా, క్యాచ్ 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 బాయ్.
నీ క్యాచ్ కాక అది పెట్టు, అది పెట్టి నాకు
నువ్వు ఏమనవులేబ్బా, దీన్ని ఏదో కాల్చినట్టున్నారు పాపమా.
అది పెట్టేసి రాపో.
భయపడగా, ఎందుకు భయపడుతున్నావే? దా తీసుకో, భయపడగా, సైడ్కి రా. దీని బాధ ఎక్కువ ఉన్నది ఆ కోతుల కన్నా. అదే తుంచి ఆడ వేచి తీసుకోవు బా, అన్నీ ఒకటే తింటాయి వచ్చి, అవి ఏనపరాదులే. సో అది మొత్తానికి కోతులకైతే ఇట వరుసగా పెట్టేసా. ఏం చేయాలి, ఏం భయపడుతుంది ఆ కోతుల కన్నా? నువ్వు కూడా తిన్నావు కదా, అదో వెనకంబడుతుంది దొద్దడ,
వెనక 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 చూడు ఎంత బాగుందో,
చాలా బాగున్నది.
సూపర్గా ఉంది.
సో కోతులకైతే మేత వేసినాము, ఇప్పుడు మేము కూడా మేత తెచ్చుకున్నాము, ఆ మేత అయితే వేద్దాము. పోదాంపా తిందాం. ఇంటి దగ్గర నుంచే టీ, టీయా కాఫీయా?
కాఫీ
కాఫీ. దారిలో వచ్చేప్పుడు వంటలు కట్టించుకున్నా, బియ్యపు ఉంటలు, బియ్యపు ఉంటలు బాగుంటాయి.
బియ్యము మైదా పిండి కూడా కలిపి
రెండు వేస్తారు వాళ్ళు. తినుగా
తిను.
ఓపెన్ చేయి, పట్టుకో మా అమ్మకి.
దేంట్లో పెట్టించేది?
అట్టే
కారం వద్దు కదా, తా కారం వద్దు ఇచ్చేదా? ఏమే తిను.
తినుమా, బాగుంటాయా?
ఏ వంటలు
కుదలే
కోతులు రాలేదమ్మా. బియ్యపుంటలు కారం, కారం బాగుంటుంది. నమ్ముకు
లేదా కారం అంటుంది అంతా.
బాగున్నది మా,
మీ సగిలారా పానమా
ఆమె ఆడ కూర్చొని రెడీ అయి ఉన్నావు బాగా.
తల గుడ్డు కట్టుకొని పోయిన
భలే ఉన్నాయి.
కొండలు చూడు ఎంత బాగుంటాయి. ఉండు వీడియో తీసుకో.
నేను ఎప్పుడు వచ్చినా ఆడ తింటా బా తీసుకొని.
నాకు నేను వచ్చినప్పుడు తెలియదు.
అప్పుడు తేలేదు, మళ్ళీ అలవాటు అయింది నాకు. టీ చల్లగా పోయింది, కాఫీ కాఫీ టీ ఇది చల్లగా పోయిందేమో.
కాపీ చల్లంగా పోలే తాయిలే వేడి లేదా?
ఉండదు బో, కాలుతుంది.
అట్ట కాదు, ఇద్దరం ఇటు చేసి పెట్టుకుని తాగాల.
వాయమ్మ హెచ్చులా హెచ్చులేం తక్కువ మనం.
కారం అబ్బా ఉంది బా.
దా చేసి కొడతా అంట మందు అయినట్టు, లేకపోతే మందు తాగే వాళ్ళు చేసు
మన తాగా టీ తాగినా కూడా అటు
టీ చేసి కాఫీ చేసి
కాఫీ నువ్వు లొట్ట లొట్ట తాగేస్తావు.
చల్లగా ఉన్నది బా. అయిపోయి
చల్లగా ఉంది కాలుతా అంటే
ఇంకా డైరెక్ట్ వెంకటగిరి పోతాం. మా టీ తాగుతామా కాఫీ?
తాగింది అమ్మ.
సరే బయలుదేరదాం పడు.
ఉండు బా.
కానీ కానీ లేట్ అయిపోయింది పా, లైట్ ఫెయిల్ అయిపోయింది. చలో ఇంకా డైరెక్ట్ మా చెల్లెలు రియాక్షన్ చూద్దాం. వెంకటగిరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తా చూడండి, రోడ్లోనే ఉంటుంది. అప్పుడు చిన్నప్పుడు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆడికే వచ్చేవాడిని. ఆ ఇల్లు చూపిస్తా చూడండి, మెయిన్ రోడ్లోనే ఉంటుంది.
బాబా ఇంకొకరు ఉంటారు
ఇదో ఇదే ఇల్లు, దేడుల్లా ఇల్లే, బయట ఉండేది మా వాళ్ళే. మా చెల్లెళ్ళు అయితే పక్కన సందులో, ఆ గుడి సందులో అయితే ఉన్నారు.
కొడుకోడు
మా అమ్మమ్మ కూడా ఈడే ఉన్నది బయటే. మేము సందులో దూరుతానే మా వాడు వస్తున్నాడు, మా చెల్లెలు భర్త. కనుక్కుంటాడేమో ఖచ్చితంగా, చూద్దాం.
చూసుకుంటూ వస్తున్నాడు.
వాడైతే అస్సలు పట్టించుకోవాలి, గమ్మనోడు వాడి వాడు పోతాడు ఏందో బ్యాగ్ తగిలించుకొని. మల్లమ్మకి ఏమైనా ఫోన్ చేస్తాడేమో, చూసినానేమో.
పెట్టుకున్నాడు బో. చూసి కాల్సిందే అనుకుంటున్నాను నేను.
అదే అదే
చూసినాడు అయినా ఆడ చూసినాడు మళ్ళీ
కారు అయితే ఆడ పెట్టేసినాము. ఈ సందులో అసలు పట్టదు బండి, అందుకోసమే కారు అయితే ఆడ పార్కింగ్ చేసి నడుచుకుంటూ పోతున్నాం.
ఆడేది మళ్ళీ ఎత్తుకొని వస్తాను.
చూద్దాం ఏమి రియాక్షన్. రామా రాబా, లోకల్ లోకల్ లోకల్, నువ్వు పాము నువ్వు పా,
నువ్వు కరిసారి కుక్కలు తగదు.
కరసదు పామా. అదే మళ్ళీ మేము అద్ద చూచ్చా అయిమే. హే
చెప్పినట్టున్నాడు అయినా.
తలకాయ గీరుకుంటా తల నుంచి చెప్పినాడు ఆయన, చూసినాడు, నేను చెప్పలే.
ఆయమ్మే
అద్దో సాయిగాడు కూడా బైక్ అద్దో వచ్చి అల్లనా అదో నాకు తెలుసు ఆయన చెప్పేసినాడు ఆయన.
మల్లమ్మకి చెప్పేసినాడు చూడు వాడు. వాడు చూసి ఆయమ్మి పరిగెత్తుకుంటూ వచ్చింది చూడు మా చెల్లెలు.
నేను చెప్పిలా చూసినాడు బా, నేను చెప్పినానా లేదా, చూసినాడు బా.
ఆడెవరు పరిగెత్తాను, ఆయమ్మి ఇద్దరు పరిగెత్తున్నారు ఎవరో డింగ్ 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 అని. ఆ నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది చూడు ఆయమ్మి. ఇందో వచ్చేసాను చూడు.
చెప్పినాడు కదా, నేను చెప్పినా
వాడు ఇంకా నేను చూడలేదు అనుకున్నా.
నేను చెప్పినా
ఓ సామి సామి సాగబిల్లోడు అమ్మా
చూసి తలదించినాడు ఆయన, నాకు అప్పుడే అర్థమైంది.
పోలా ఓడ్రా సాగబిల్ల.
ఆడికి పోలే,
హాయ్ హాయ్
నాకు తెలుసు ఆయన ఇటు చూసినాడు, ఇటు చూసి మళ్ళీ తెలియనట్టు ఇటు పోతానా, నాకు అర్థమైంది. నేను చెప్పిన చూసినాడు బా అన్న అంటే
ఏమిరా అరే. అది నేను ఇంటికాడికి వచ్చి చూద్దాం అనుకుంటే వాడు దోవలోనే చూసేసి మీకు చెప్పేసాడు ఫోన్.
చెప్పేసిన, నేను చెప్పిలా.
దోవదారంగా ఏం చేయలేము.
ఏమన్నా ఉన్నాడు కాలికేసి
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఏంద్ర ఫోన్లో ఉన్నాడు ఊడు బండి. హాయ్ చెప్పినాను, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
గబ్బు అయిపోయింది ఎంతో కష్టపడి వస్తే.
నేను చెప్పిన బా చూసినాడు బా అన్న, చూసినాడు బాగా ఇట్టా. మళ్ళీ మనం చూస్తాము నేను పలకరి సరే చూసినాడు పలకరియచ్చు కదా.
అంటే మనం సర్ప్రైజ్ ఇస్తామని చెప్పి వాడు గమ్మున్నాడు, ఈమెకి చెప్పేసినాడు మెన్నాలు.
ఫోన్ చేసినాడు, ఆడ ఫోన్ ఎత్తుతంటే నేను చెప్తాను నీకు ఫోన్ చేస్తున్నాడు బా అంటే నువ్వు వద్దులే గమ్ముండటి.
సో ఎట్టో కూడా సర్ప్రైజ్ చేద్దామని గబ్బు అయిపోయింది పాది.
ఉన్నట్టుండి వచ్చేసినారనా
హాయ్ చెప్పు, హాయ్.
చెప్ప. తోలంగా ఎవరు పెట్టింది? నువ్వు పెట్టినామే?
గౌరవం పాప
మేమిద్దరం మేమందరం పెట్టుకుంటాండి. నాకు పెట్టి నాకు పెట్టండి వచ్చినాడు.
ఈడు
వాడు చూసి దానికి అట్టున్నాడు కుయ్యాడు.
మామేరా? ఓయ్ అమ్మా.
ముద్దులు ఆడుతున్నారు.
ఉమా పెట్టుమా, ఉమా పెట్ట తక్కనా, ఉమా పెట్టు.
ఈడే కుయ్యా కాడు, వాడు ఇంకో కుయ్యా ఇదే
హాయ్ చెప్పు, హాయ్ రెండు హాయ్ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. ఈమెకి సర్ప్రైజ్ చేద్దామంటే వీళ్ళే మాకు సర్ప్రైజ్ చేసాం.
నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను ఏమనుకున్నా? ఏమనుకోవాలా, కార్లో పోతున్నారు
సో టైం అయితే ఆరున్నర ఏడైంది, ఏడున్నర అయింది, ఏడున్నర అయింది.
ఇక్కడికి వచ్చాను అనుకోలే అన్న.
అక్కడక్కడ ఆపుకుంటా తింటా తాగుతా వచ్చినాము.
మేము వద్దు మీ అత్త.
సో చూశారు కదా, ఇది మా జర్నీ. సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం, గబ్బు అయిపోయాం. సో వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.